కవ్వ. హలో హాయ్ అండి. హలో హాయ్, గుడ్ మార్నింగ్. అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు కోయిటోళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తున్నానో చూపిస్తున్నాను చూడండి. దీన్ని వచ్చేసి లెబనా అంటారు, లెబనా అంటారు దీన్ని. దీన్ని అయితే ఒక ప్లేట్లో పెడతాను. ఇవే తింటారు వీళ్ళు ప్రతిరోజు పొద్దుటే. ఇంకా వేరే టిఫిన్లు ఏముండవు మనకులాగా పూరి, ఇడ్లీ, దోశ అలాంటివి ఏముండవు, ఇవే తింటారు వాళ్ళు. ఇదైతే యాపకాయలా ఉంటాయి, చేదుగా ఉంటాయి అన్నమాట. కొద్దిగా సిరిసేది ఉంటాయి. ఈ కాయ వచ్చేసేసి సిరిసేది ఉంటుంది అన్నమాట. తర్వాత వచ్చేసి ఇదైతే జీవన. దీన్ని అయితే జీవన అంటారన్నమాట కోవేటోళ్ళు. జీవన ఇదైతే జీవన. పాల మేగడతో తయారు చేస్తారనుకుంటాను, ఇది అలానే ఉంటుంది జిబిన్ అది. ఇది వచ్చేసి అయితే మనకి శనగలు అన్నమాట. శనగలను నువ్వుల పొడితో తయారు చేసి ఉంటుంది అన్నమాట. ఇది శనగలు నువ్వుల పొడితో వంకాయ అలా తయారు చేసింది ఇది. ఇదైతే ఒక స్పూన్ వేస్తాను, ఎందుకంటే ఇంకొక ఐటెం ఉన్నదన్నమాట. ఇదైతే నల్ల శనగలు ఉంటాయి కదా, ఆ శనగలతో రెడీ చేసింది ఇది, నల్ల శనగలతో.
ఇదైతే వంకాయ, ఇంకో వంకాయ ఎల్లుల్లిపాయ అంటారు అంతే. వంకాయతో చేసిందన్నమాట ఇది. బయట నుంచి ఎప్పటికప్పుడు తెస్తారన్నమాట. ఇదైతే బయట నుంచే తెచ్చుకుంటారులే ప్రతి ఒక్కటి, ఇంట్లో ఏమీ చేయరు. పొద్దుట తిని అయితే కిలోల్లో అమ్ముతారన్నమాట, అయితే తెస్తారు. ఇది వచ్చేసి అయితే శనగలు అన్నమాట, మన తెల్ల శనగలు. ఇది కూడా స్పూన్ వేస్తాను, ఇష్టంగా తింటుంటారన్నమాట వీళ్ళైతే. అది తర్వాత వచ్చేసి కస్సు కియారు కూడా తింటారన్నమాట బ్రేక్ఫాస్ట్కి. కియార్ అయితే ఇందులో పెడతాను, కస్సు అయితే ఈ ప్లేట్లోనే వదిలేస్తాను అలా. తర్వాత వచ్చేసి ఉడకబెట్టిన గుడ్లు. ఉడకబెట్టిన 4 గుడ్లు. ఇప్పుడే వీటి పైన కొద్దిగా ఆలివ్ ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది, అంతే. ఇవే వాళ్ళు ప్రతిరోజు డైలీ కువైటోళ్ళు తినే ఇవే, ఇలానే తింటారు. ఇప్పుడైతే దీనికైతే మూత పెట్టేస్తాను. వాళ్ళైతే ఇంకా లేవలేదు, లేచి టయానికి అయితే ఇది రెడీ చేసి పెట్టాలా. దాంట్లోకి అయితే కుబుసు, ఈ కస్సు అంతే. ఇలా గవ్వ చాయ్ కూడా రెడీ చేసి పెడతాను పొద్దుటే. కుబుసు, ఈ గవ్వ చాయ్ ఇలాగే ప్రిపేర్ చేసి ప్రతిరోజు డైలీ వాళ్ళకి పెడతాను. ఇలానే తింటారు. బయట నుంచి కొని తెచ్చుకుంటారన్నమాట. కిలో కిలోలా తెచ్చుకుంటారు. హాఫ్ కిలోనో పావు కిలోనో ఇదైతే తెచ్చుకున్నారు. ఇలా మూతలు పెట్టేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ రేపు మార్నింగ్ ఇదే సేమ్, ఇంకేం మార్పులు ఉండవు అన్నమాట. ఇలానే తింటారు. కొంతమంది అయితే వాటి నుంచి బయట నుంచి తెచ్చుకుంటారు, తింటారన్నమాట. కానీ మా ఇంట్లో అలా కాదు. ఇలాంటి ఫ్రెష్గా అప్పటికప్పుడు రెడీ చేసినవి ఉంటుంటాయి కదా బయట, అవి తెచ్చుకుంటారన్నమాట మా వాళ్ళు అయితే. అలా తెచ్చుకుంటే నేనైతే ఇలాగే సర్ది పెట్టి ప్రతిరోజు. ఈరోజు అయితే శనివారం కదా, శనివారం వలన వాళ్ళు లేటుగా లెగుస్తారు. అందుకే నేను కూడా లేటుగా లెగిసి చేశాను అనమాట. లేకపోతే 6 గంటలకల్లా రెడీ చేయాలన్నమాట. స్కూళ్ళు ఉండవు కాబట్టి ఈరోజు 6 గంటలకల్లా రెడీ చేస్తాం మేమైతే.
6 గంటలకల్లా రెడీ చేసి మొత్తం పిల్లల్ని గట్రా అన్నీ పిల్లల్ని స్కూల్కి పంపుకోవడం, వాళ్ళకి కావాల్సినవి అన్నీ చూడడం. మళ్ళీ 7, 7:30 అయ్యేదాకా తొందరగానే ఉంటుంది. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం కాబట్టి తొందర తొందరగా చేయవలసి ఉంటుంది అన్నమాట. ఇలానైతే రెడీ చేసి పెడతాను పొద్దుటేనా. తర్వాత వచ్చేసి అదే గవన్నమాట ఛాయ్ ఆ పిల్ల పట్టుకెళ్ళిపోయింది పైకి. ఇలాగే చేస్తాం ప్రతిరోజు అయితే. ఇదే వెరైటీ, వేరే వెరైటీలు ఏముండవు. ఇంక ఇంతే, పిండి రుబ్బాలా, దోశ వేయాలా, ఇడ్లీ చేయాలా, పూరి చేయాలని ఏముండదు మాకైతే. ఇంక ఇదే టైప్లో ఉంటాయి కోయటోళ్ళకి. Okay, bye. Hello hi friends, నేనైతే ఈరోజు సాయంత్రం మాటలు అరబీ కొయ్యటోళ్ళు గవ్వ చాయలు తాగుతారు. అది ఎలా రెడీ చేస్తారో చూపిస్తాను. అయితే గవ్వ చాయ్ పెట్టేశాను, కానీ దాంట్లోకి అయితే వాళ్ళు ఏం తీసుకుంటారో ఏం తింటారో చూపిస్తాను. ఇది వచ్చేసి కేక్ అన్నమాట. కేక్ స్వీట్ వాడతారు, ఎందుకంటే గవ్వ చేదుగా ఉంటుంది, అందుకని స్వీట్ కేక్ అన్నమాట అది. ఇది వచ్చేసి గవ్వ తాగడానికి ఫించాలు అంటారు. ఇవైతే గ్లాసు టీ తాగేవి, వీటిని అయితే సెకానా అంటారన్నమాట. సెకానా అంటారు వీటిని. నేనైతే పంచదార, ఇది పంచదార అంటే నేను గవ్వ ఛాయ్లో నా పంచదార వేయలేదు, అందుకే పంచదార. తర్వాత వచ్చేసి స్పూన్స్ అన్నమాట, పంచదార ఇష్టమైన వాళ్ళు వేసుకుంటే కలుపుకోవడానికి. తర్వాత వచ్చేసి పాలు, తర్వాత వచ్చేసి బిస్కెట్ల ప్యాకెట్, ఇది డ్రై ఫ్రూట్స్. తర్వాత ఇవే కాకుండా మళ్ళీ నేనైతే ఇప్పుడు ఫ్రూట్స్ కూడా కడిగి పక్కన పెడతాను అన్నమాట. పెట్టాను, పెట్టాలి కూడా డైలీని. ఇవైతే ఫ్రూట్స్, ఇదైతే యాపిల్లా ఉంటుంది, హోదా అంటారు దీన్ని. ఇదైతే కీవి, యాపిల్ని అయితే తుప్ప అంటారు అరబీలోన. అరటిపండును వచ్చేసి మోజ్ అంటారు అరబీలోన. ఇదైతే ప్రావులే అన్నమాట, స్ట్రాబెర్రీని ప్రావులే అంటారు. దీని వచ్చేసి ఇవన్నీ కడిగి, ఇదైతే జాంకాయలు ఉంటుంది, కానీ దీని పేరు నాకు తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే నాకు చెప్పండి, ఓకేనా. నేనైతే డైలీ సాయంత్రం చేసి ఇలాగే గవ్వ ఛాయలు పెడుతుంటాను డైలీ కూడా. డైలీ అయితే ఇలాగనే చేస్తుంటాను. ఇది ఫ్రెండ్స్ నేనైతే డైలీ చేసే పని. డైలీ సాయంత్రం అట్లు ఇలాగే ప్రిపేర్ చేసి పెడతాను. ఇంకా ఫ్రూట్స్ ఏమన్నా ఉంటే పెడతాను. తర్వాత ఏంటంటే ఖర్జూరం కూడా పెడతాను, కానీ ఖర్జూరం పెట్టలేదు, ఎందుకంటే మా ఇంట్లో తింటారు, కానీ పెట్టానంటే మా సారు ఎక్కువ తినేస్తారు అనేసి బీపీ షుగర్ ఏదో ఉంది మొత్తం మీద, అందుకనేసి పెట్టనివ్వదు మా మేడం. అయితే నేను పెట్టను. ఇలా అయితే ఫ్రూట్స్ గవ్వ చాయ్ ఇవైతే పెడతాను డైలీ. Okay friends, bye.